అమ్మా నమస్తే.
అమ్మ నమస్తే అమ్మ.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు కొరిగే ఐలమ్మ, గుర్రంగూడెం గ్రామం,
గుర్రంగూడెం. డిస్టిక్?
డిస్ట్రిక్ట్ రంగారెడ్డి.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
నేను ఢిల్లీకి వచ్చినమ్మా.
అవునా, ఎందుకు?
ఈ మన బీసీలకు నలభై రెండు శాతం కావాలని మన రేవంత్ రెడ్డి ఇచ్చింది హామీ.
ఆహా. ఆ.
ఇస్తే నేను దాని కొరకే ఆడికి వెళ్ళి అయినా బాధ పడుకుంటా నలుగురు నింట పెట్టుకొని వచ్చేసిన.
అవునా అమ్మా?
ఉమ్.
నీకు కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానమా?
నాకు అమ్మ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఎప్పటి సంది అంటే ఇందిరమ్మ సంది అభిమానం.
అవునమ్మా.
ఆ.
ఎన్ని సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నారు?
నేను ముప్పై ఐదేళ్ళు అవుతుందమ్మా.
అవునమ్మా.
ఉమ్.
ఇందిరమ్మ హయాంలో మీరేమైనా లబ్ధి పొందారా?
ఇందిరమ్మ హయాంలో మాకు ఒక మూడు ఎకరాల భూమి ఇచ్చిందమ్మా.
ఆ.
మాకు మా ఊరోళ్ళు అందరికి ఇచ్చింది, నా ఒక్కదానికి కూడా కాదు, అందరికీ రెండు వందల ఎకరాల భూమి ఇచ్చింది ఇందిరమ్మ.
ఉమ్. ఆ.
ఇప్పటికి ఉన్నాయి అవి, వ్యవసాయం చేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
ఇప్పటికి ఇందిరమ్మ భూములే ఉన్నాయి.
ఉమ్.
ఇక అది కేసీఆర్ వచ్చినాక గుంజుకుందాం అనుకోడు, గుంజుకుందాం అంటే మా సబితమ్మ నేను మళ్ళా పడ్డాం, సబితమ్మని అదరగొట్టేసినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదరగొట్టేసి ఇప్పుడు మళ్ళా మా రేవంత్ రెడ్డి వచ్చినాక మళ్ళా మొన్న హెచ్ఎం లేవట్ చేసి ఇండ్లకు మొన్న ఇందిరమ్మ హయాంలో మా ఊళ్ళో ఒక నూట ఇరవై గజాలు ఇండ్ల తలాలు ఇచ్చింది.
ఉమ్. ఆ.
మళ్ళా మళ్ళా రాజశేఖర రాజశేఖర రెడ్డి హయాంలో కూడా ఇండ్ల త- ఇండ్ల తలాలు ఇచ్చారు, ఇండ్లు కట్టించారు.
ఉమ్. అమ్మా.
రాజీవ్
ఉమ్.
అంద మళ్ళా ఆడికెళ్ళి మన రాజశేఖర రెడ్డి చనిపోయినాక రోశయ్య వచ్చిండు, కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిండు.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళా రోశయ్య నన్ను ఆయన ఇచ్చిండు.
ఉమ్.
ఆ కిరణ్ కుమార్ రెడ్డి పోయినాక ఆయన కూడా మనకు బియ్యం ఇచ్చిండు.
ఉమ్.
అన్ని ఐదు అప్పుడు అవి పప్పులు ఉప్పులు అన్ని ఇచ్చిండు అప్పుడు ఆయన కాంగ్రెస్ హయాంలో.
ఉమ్. ఉమ్.
ఇంకా రాజశేఖర రెడ్డి అప్పుడు ఆయన వచ్చినప్పుడు ఏమన్నా అంటే మహిళలకు ఎంత లోన్లు ఇవ్వాలమ్మా అని నా నెత్తలు చేపెట్టి అడిగిండు.
ఉమ్.
అంటే నేనేమన్నా ఇప్పుడైతే మనిషికి ఐదు పది వస్తే చాలుతుంది, మనిషికి ఓ యాభై వేలు ఐదు లక్షల లోన్లు ఇవ్వన్నా.
ఉమ్.
ఐదు లక్షల లోన్లు ఇచ్చిండు.
ఉమ్.
ఇచ్చినాక పాల వడ్డీలు ఇచ్చిండు.
ఉమ్.
మా గ్రూప్లో పాల వడ్డీలు వచ్చినాయి.
ఉమ్.
మళ్ళీ అభయహస్తం కట్టినాం, ఆమాతి కట్టినాం.
ఉమ్. ఉమ్.
ఆ ఆమాతిలో మళ్ళీ మహిళలకు భర్త చనిపోతే నేను పైసలు ఇప్పించిన, ఆమాతులు ఇప్పించిన, అభయహస్తంలో పింఛన్ ఇప్పించిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళా ఆ- ఆమాతులు చచ్చిపోయిన వాళ్ళకు మహిళలకు మళ్ళీ అది కూడా ఇచ్చిన ఇన్సూరెన్స్ అది కూడా ఇప్పించినాం.
ఉమ్. ఉమ్.
ఇక రాజశేఖర రెడ్డి చచ్చిపోయినాక మళ్ళా ఇప్పుడు ఏమైంది, కేసీఆర్ వచ్చిండు, ఇక ఆమాది పోయింది, అభయహస్తం పోయింది.
ఉమ్. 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 ఉమ్.
ఇక గ్రూపులో పట్టించుకోలే, పాల వడ్డీలు ఇవ్వలే, గ్రూపులోకి ఏది లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక మేమే లోన్ తెచ్చుకుంటున్నాం, మేమే కట్టుకుంటున్నాం.
ఉమ్.
అది కూడా నేనైతే సాగనారం మండలం ఉండే మాకు, అది పోయినాక బాలాపురం మండలం అయింది.
ఉమ్. ఉమ్.
ఇక బాలాపురం మండలం పోయినాక మున్సిపాలిటీ అయింది బడంగ్పేట.
ఉమ్.
అది అది అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు మన కాంగ్రెస్ వచ్చింది ఇక.
ఉమ్,
కాంగ్రెస్ వచ్చినాక ఇళ్ళ తాళాలు అయితే ఆయన ఏమన్నాడు, ఆ, పిల్లం వస్తేయడం అంత, కోడలు వస్తేయడం అంత, మొగడేయడం అంత, అల్లుడేయడం అంతాడు అన్నాడు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన ఒక బెడ్రూమ్ చేయలే.
ఎవరన్నారన్నమాట?
కేసీఆర్.
ఆ, ఆ,
ఏడు ఇయ్యలే. ఇక ఇళ్ళ తాళాలు మూడు లక్షలు కట్టుకుంటే ఇళ్ళకి పైసలు ఇస్తాను, అవి కూడా ఇయ్యలే.
ఉమ్, ఉమ్,
ఇక ఇవి లేవు అవి లేవు.
ఉమ్,
మళ్ళీ ఒక రేషన్ కార్డు కూడా ఇయ్యలే పదేళ్ళల్లో.
ఉమ్,
ఇప్పుడు పదేళ్ళల్లో రేవంత్ రెడ్డి వచ్చింది. ఇప్పుడు రేషన్ కార్డులు మొన్న నేను నా చేతితో నేను మంచి వచ్చిన బడంపేటలో ఉమ్, రేషన్ కార్డులు ఇస్తుంది, సన్న బియ్యం వచ్చినాయి.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళా మనకు ఇది గ్యాసు ఐదు వందలు సబ్సిడీ వచ్చింది.
ఉమ్,
మళ్ళా మనకు ఉచిత కరెంటు ఒకటి ఒక మీటరు ఉన్నోళ్ళకు ఉచిత కరెంట్ వస్తుంది, బస్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
బస్సు కూడా ఉచిత బస్సు వస్తే కూడా బదలాం పెడుతుండే ఇంకా కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఏమంటాడు, ఆడోళ్ళు జుట్టు జుట్టు పట్టుకుంటారు అని చెప్తాడు.
ఉమ్, ఉమ్,
ఆడోళ్ళు జుట్టు జుట్టు ఏడో పట్టుకోండి. నేనైతే ఇబ్రాహీంపట్నం పోతా ఐదు నిమిషాలకు ఒక బస్సు పోతుంది.
ఉమ్,
ఆ, నేను ఒక ఒక ఆడోళ్ళు ఒకరేమన్నా అంటే మీకు ఎట్లా అవుతుంది అని కూడా అడిగినా బస్సులో, మీకు ఎట్లా అవుతుంది, ఎవరు చెప్తుర్రు ఇది, మీకేం తక్కువ అవుతుంది అని కూడా అడిగిన.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్,
అడిగితే అమ్మో ఈమె కొన్ని అడుగుతుందా అని నన్ను అన్నాడు. అంటే అమ్మ మీకు మంచిగా అవుతున్నాయి, మీకు ఎంత బస్సు నాకు ఎంత పడుతుంది?
ఉమ్,
ఇప్పుడు ఇబ్రాహీంపట్నం పోతే ముప్పై రూపాయలు రోజుకు ముప్పై రూపాయలు అయితే కదా అరవై రూపాయలు మిగిలినట్టే రాను.
ఉమ్, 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 ఉమ్.
మరి అది నెలకి ఎంత అవుతుంది?
అవును. ఉమ్,
మరి అరవై వేలు మనకి ఇంకా పడ్డట్టేగా.
ఉమ్, ఉమ్,
మనం అట్లా కూడా కాదు, ఇప్పుడు బస్సులు ఇచ్చిర్రని కూడా మనం ఉచితం తిరగదు, ఆడోళ్ళము తిరుగుతుర్రని మనం బదులామేటం ఎందుకు?
ఉమ్, ఉమ్,
ఎట్లా చేసినామో అట్లా చేయాలి, గవర్నమెంట్ ఎట్లుందో అట్లా చేయాలి. రేవంత్ రెడ్డి అనుకునే అయితే ఇస్తుండు.
ఉమ్,
మనం ఇక మన బీసీ కులగణని పెట్టిండు.
ఉమ్,
పెడితే నటరాజు ఆమె ఆ, పాదయాత్ర చేసింది.
ఉమ్, ఉమ్,
ఆడ కూడా పోయినా మీనాక్షి ఆడ కూడా పోయినా, ఆడ ధరణ చేసి మాట్లాడి వచ్చినాం.
ఉమ్,
ఆడికెళ్ళి ఇక ఢిల్లీలో పెట్టిర్రు అని అన్నాడు.
ఉమ్,
అంటే నేను ఢిల్లీకి వస్తాను మొన్ననే తయారైనా, ఇక ఆడికెళ్ళి ఇవాళ పొద్దుగాల ఢిల్లీకి వచ్చిన.
ఉమ్, ఉమ్,
ఇక మరి నలభై రెండు శాతం కావాలని బీసీ కావాలి, మనం బీసీలము తక్కువలో మరి అందరికీ మనకు చేస్తానని రేవంత్ రెడ్డి కూడా చెప్తుండ్రు.
ఉమ్, ఉమ్,
న్యాయం జరగాలి మనకు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కడుతుర్రు, ఐదు లక్షలు ఇస్తుర్రు.
ఉమ్. ఉమ్,
మా ఊళ్ళో ఇప్పుడు ఇరవై మందికి వస్తారు కట్టిర్రు.
ఉమ్,
ఐదు లక్షలు బిసిమీద కట్టినప్పుడు లక్ష, మళ్ళా పిల్లలు వచ్చినప్పుడు లక్ష, ఆడికెళ్ళి మళ్ళీ ఒక మూడు లక్షలు, ఆ, ఐదు లక్షలు అయితే శాంతన అవుతున్నాయి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్,
మరి అప్పుడు అంతకుముందు ఇచ్చిండా కేసీఆర్?
ఉమ్,
ఇప్పుడు ఆ వాన చెప్తలేరు.
ఉమ్, ఉమ్,
ఇక రేషన్ కార్డు లేవు.
ఉమ్, ఉమ్.
ఇందిరమ్మ కమిటీలు కూడా నాకు నెంబర్ ఇస్తుంది.
ఉమ్.
మళ్ళా
ఎంతమందికి సర్వే చేపించినావమ్మా? ఎంతమందికి ఇప్పించినావు ఇండ్లు?
ఇప్పుడు పది ఇండ్లు తయారైనాయి అమ్మ, పిల్లలు పోసి పది ఇండ్లు ముగ్గులు పోసి పిల్లలు పోసి గవర్నమెంట్ మంచిగా మనం ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్ళం ఐదుగురం పోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్,
ఇక
ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ నుంచి మొదలు పెడితే ఇప్పుడు స్టిల్ ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి వరకు కూడా మీరు ఇందిరమ్మ పాలనను చూసిండ్రు.
చూసినాం.
వేరే పార్టీలకు చెంపపెట్టులాగా మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమిచ్చింది అనేది ఒక నాలుగు తరాలకు ఇన్స్పిరేషన్గా మీరున్నారు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే మనకు కాంగ్రెస్ గవర్నమెంటు మహిళలకు సంబంధించి bus free, gas free, gas subsidy, అట్లనే విద్యుత్తు మనకు బిల్లు లేకుండా ఇచ్చిండ్రు అని చెప్పిండ్రు. మరి ఇప్పుడు ఈ బీసీ బిల్లు ఒకవేళ అంటే మీరు ఢిల్లీకి వచ్చిండ్రు కదా, మరి ప్రతిపక్ష పార్టీలు అన్ని డ్రామాలు ఆడుతున్నాయి. మరి వాళ్లకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే మన రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అంటే వంద సంవత్సరాల నుంచి కూడా బీసీలు ఒక కలలుగన్న రాజ్యం ఇది. అంటే బీసీ కులగణన మనకి ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ డిక్లరేషన్ చేయలేదు.
చేయలేదు,
కానీ ఇంత మంచి ప్రతిష్టాత్మకమైన నిర్ణయాన్ని కూడా వాళ్ళు ఆమోదం ఇస్తలేరు.
ఇష్టలేదు.
ఎవరు? మనకు మోదీ గారు.
మోదీ
మరి ఆమోదం ఇయ్యకపోతే ఆయనకు నువ్వు అంటే ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్కి ఒక డై హార్డ్ ఫ్యాన్ లాగా నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంది? అంటే నీ మాటలలో ఆయన ఒకవేళ ఆమోదం తెలపకపోతే నువ్వు మోదీకి ఏం చెప్పదలుచుకున్నావు?
మోదీకా నరేంద్ర మోదీ ఏం చేసిండమ్మా?
ఉమ్, ఉమ్,
ఆయన కులగలన లేదు, బీసీ లేదు, ఏది పెట్టాడు చెప్తాడు.
ఉమ్, ఉమ్,
ఆయన ఏది చేసింది లేదు మనకు.
ఉమ్,
ఇది పెంచినా అది పెంచినా రెండు వేలు ఇచ్చినా మూడు వేలు ఇచ్చినా ఇండ్లకు స్థలాలు ఇస్తున్నాను అని చెప్తాడు. ఇక్కడే అక్కడ అలా దిక్కేమి ఇచ్చుకుడు కానీ మన దిక్కే అయితే ఎవ్వరికి ఏమి ఇవ్వలేదు నరేంద్ర మోదీ.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఆయన ఏం చేసిండు, ఒకటి రాముడు భీముడు అని పెడతాడు.
ఉమ్.
ఏమని అంటే రామ రామాయణం ఎత్తుకుంటాడు.
ఆ, ఆ, ఆ.
రామాయణం ఎత్తుకొని నేను అయోధ్య కట్టినా, నేను ఇది కట్టినా, ఏడా ఏడైనా కానీ రాముడే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రతి గుడి కాడ రాముడే, మళ్ళీ ఆంజనేయుడే, ఈ మా గుళ్ళకి పెడతాడు అని మళ్ళీ అది ఏమెత్తుకుండు అందులో మా హిందువులు లేడు, హిందువులు ముస్లింలు కొట్లాట పెడుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఆ, ఆ.
మనము ఆలోచన మనకేం కాదు, కొట్లాట పెడుతుంటారు.
ఆ. అయితే ఇప్పుడు అంటున్నాడు కదమ్మా మనకు ఐలమ్మ ఏమంటాడంటే మోదీ అంటే మోదీకి సంబంధించిన కార్యకర్తలు కొంతమంది డ్రామాలు ఏమాడుతున్నారంటే కేవలం కాంగ్రెస్ పార్టీ అనేది ముస్లింల పార్టీ, ముస్లింలకు పర్సంటేజ్ ఇవ్వడానికి అంటే ముస్లింలకు రిజర్వేషన్ ప్రకటించడానికి మాత్రమే ఇప్పుడు వీళ్ళు ఒక కాంగ్రెస్ వాళ్ళు డ్రామాలు ఆడుతున్నారు, దొంగ కథలు పడుతున్నారు అని అంటున్నారు. కానీ ఇప్పుడు ఐలమ్మ మీరు హిందువు అవునా కదా? ఇంకా మీలాగా వందల మంది మహిళలకు ఇప్పుడు మీరు నాలుగు జనరేషన్స్ నుంచి కాంగ్రెస్కు సంబంధించిన ఫలాలన్నీ అందించిండ్రు. ఎక్కడన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ ముస్లింలకు ఒక వాటా అని, హిందువులకు ఒక వాటా అని, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లలోనో, లేకపోతే రేషన్ కార్డులలోనో, లేకపోతే బస్ ఛార్జెస్లలోనో ఏమన్నా మతపరమైన ఆలోచనలతోటి మీ దృష్టికి వచ్చినాయా?
రాలేదమ్మా. ఇప్పుడు హిందువులకైనా ముస్లింలకైనా ఒకటే వచ్చింది.
ఇప్పుడు ఒక బస్సు ఉంటుంది, బస్సులో హిందువు ఎక్కుతారు, ముస్లిం ఎక్కుతారు, క్రిస్టియన్స్ ఎక్కుతారు. ఒక గ్యాస్ ఉంటుంది, హిందూ అక్క వండుతుంది గ్యాస్ మీద, ముస్లిం అక్క వండుతుంది, క్రిస్టియన్ అక్క కూడా వండుతుంది. కరెంట్ ఉంటుంది, కరెంట్ కూడా అందరికీ సంబంధించిన వస్తువే కదా, అవునా కదా?
అందరికి సంబంధించి.
మరి ఇప్పుడు వాళ్ళు ముస్లింల పార్టీ, ముస్లింల కోసమే వీళ్ళు డ్రామాలు ఆడుతున్నారు అని అంటున్నారు. మరి దీనికి మీరు ఇచ్చే మెసేజ్ ఏంది?
ఆయన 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 ఉన్నాడుగా కిషన్ రెడ్డి మంత్రి, ఆయన ఏమంటుండు, నాది రేవంత్ రెడ్డి ముస్లింలకు పది శాతము ముస్లింలకు ఇస్తుండు, వీళ్ళ బీసీలకు పేరు చెప్తుండు అని ఈయన కిషన్ రెడ్డి చెప్తుండు మంత్రి. మరి నరేంద్ర మోదీ ఏం చెప్తుండు, ఇడుస్తా అని చెప్తుండు. ఆడనేమో అసెంబ్లీలో బీజేపీ వాళ్ళు అన్ని ఒకటే ఒప్పుకుర్రు అసెంబ్లీలో, పార్లమెంట్లో. ఆడ ఒప్పుకొని మళ్ళీ ఈడనేమో రేవంత్ రెడ్డి మీద ఏం చెప్తుర్రు, బీసీలకు లేదు, వీళ్ళకు ముస్లింలకు పది శాతము, బీసీలకు నలభై శాతం చెప్తుండు. ముస్లింలను ఎందుకు కలుపుతుండు అంటుండు కిషన్ రెడ్డి. ముస్లింలను ఎట్లా కలిపినట్టు అవుతుంది? ఇప్పుడు మనము మనము బీసీ కొరకు కొట్లాడినాం, మనకు నలభై రెండు శాతం ఇస్తున్నాడు కదా, మనం అది కోరుకోవాలి. కానీ లేని, ఎందుకంటే కొట్లాట ఇట్లా తెగువాదం పెడితే కొట్లాటలు ఉంటే బాగుంటాయి అని అలా కొట్లాటే ఉండాలమ్మా. బీజేపీకి ఏది ఉండొద్దు. మనకు ఆ మహిళలకు చేసింది ఏం లేదు, ఒరగబెట్టింది లేదు, వాళ్ళకు ఇళ్ళ తలాలు ఇచ్చింది.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నలభై రెండు శాతము బీసీలకు కావాలని, మనకు ముప్పై మూడు శాతము మహిళలకు కావాలని ఒక మనకు చేస్తున్నారు. వీళ్ళు ఆమోదం ఇస్తలేరు. మరి దీన్ని ఆపేస్తే ఒకవేళ మళ్ళీ మనం రావాలంటే మీరు ఢిల్లీకి రాగలరా, వస్తారా?
నే అమ్మా, నేను నా దమ్మున్నంత వరకు, సాధనైనంత వరకు అయినా ఢిల్లీకి వస్తా. నేను వస్తా. రాహుల్ గాంధీ నేను జోడయాత్ర కూడా, రాహుల్ గాంధీ ఎంత జోడయాత్ర తిరిగిన, ఏడికెళ్ళి తుండిపల్లికి వెళ్ళి సంగారెడ్డి దాకా జో జోడయాత్ర పోయినా రాహుల్ గారు వెంట. ఆయన ఫోటో కూడా ఉంది, నా ఫోన్లో కూడా ఉంటుంది.
అమ్మ ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని కలిసిండ్రమ్మ మీరు?
రేవంత్ రెడ్డి దానికి ఒక్కనాడే కలిసిన కానీ ఎన్ని మాటలు పోలేదు. ఇక రాహుల్ గాంధీ వెంట తిరిగినప్పుడు ఆయన వెంట తిరిగినా ఆయన కలిసి నేను కలిసిన. అదే అప్పుడు ఆయన
ఖచ్చితంగా ఈ వీడియో అమ్మ మనకు పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు మహేష్ అన్న, మనకు రేవంత్ రెడ్డి గారు, మనకున్న మహిళా పెద్దలు అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేస్తామమ్మ, గ్రూప్స్లలో కూడా పెడతాము. మీలాంటి పెద్దల సపోర్ట్ వల్ల మేము ఇంకా కాంగ్రెస్ ఈ మహిళలం ఎవరమైతే ఉన్నామో ఇన్స్పిరేషన్గా తీసుకొని మీలాగా కూడా డై హార్డ్ ఫ్యాన్స్ లాగా ఉండడానికి మేము కూడా ట్రై చేస్తాము. మీలాగా కూడా పార్టీ కోసమే కష్టపడే తత్వం మాకు కూడా రావాలని ఐలమ్మ ఇంత మంచి టైం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.